2019లో వచ్చినటువంటి పర్సంటేజ్ చూస్తే వాళ్ళకు అప్పుడు 15.87% ఓటింగ్ పర్సంటేజ్ వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. అప్పుడు ఎన్నికల్లో 87,52,199 ఓట్లు వేసిర్రు. సో దాంట్లో ఎంత 15.87% ఓట్ పర్సంటేజ్ని సాధించింది పోయినసారి కాంగ్రెస్ పార్టీ ఆ ఎన్నికల్లో. మరి ఈసారి ఎంత సాధించిందో చూడండి ఒకసారి ఇక్కడ. ఈసారి ఓట్ పర్సంటేజ్ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీది పోయినసారి 15.87% ఉంటే ఈసారి చూడండి ఎంత ఉందో. ఇగో ఈసారి వచ్చేసి 10.84. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు పోయి ప్రచారం చేసినాక మరి ఆ మాత్రం తగ్గకపోతే దానికి ఇలువ ఉండదు. అప్పుడు 15.87 వస్తే ఇప్పుడు 10.84 వచ్చింది. ఒక దెబ్బకి 5% తగ్గిపోయింది అన్నమాట. సో కాబట్టి ఈ రకంగా ఉన్నది. ఇక ప్రచారం చేసినటువంటివి చూద్దాం. ఇప్పుడు ప్రచారం చేసినటువంటిది ఆయన ప్రచారం చేసిన ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యవహారం చూద్దాం. ఆహా, ఇంకోటి కూడా ఉందంట. తెలంగాణ మహారాష్ట్ర బోర్డర్లో 10 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసిన మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్, పొంగులేటి కూడా దెబ్బ. 8 స్థానాల్లో పోటీ చేయగా కేవలం 2 స్థానాల్లో మాత్రమే కాంగ్రెస్ ముందంజలో ఉందంట. 6 స్థానాల్లో పోయిందంట. ఇక పోతేనే లెక్క, ఇప్పుడు వస్తే లెక్కనే కాదు అసలు లెక్క. ఒకసారి రేవంత్ రెడ్డి గురించి మన బండి సంజయ్ ఏం మాట్లాడండి చూడండి.
విపరీతంగా తెలంగాణ నుంచి డబ్బులు మొత్తం కాంగ్రెస్ పార్టీ పోయినాయి. మహారాష్ట్రలో ఖర్చు పెట్టిన డబ్బంతా ఇటు తెలంగాణ నుంచి అటు కర్ణాటక నుంచి సంచులకు సంచులు పోయినాయి, వేల కోట్ల రూపాయలు పోయినాయి. అలా డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టారు.
అవును,
డబ్బుల ద్వారా అబద్ధాల ద్వారా గెలుద్దాం ప్రయత్నం చేశారు,
ఇన్ని రోజులు మాట్లాడకపోతే ఎందుకే బండారా ఇన్ని రోజులు ఈ ముచ్చట? ఎక్కడన్నా రేవంత్ రెడ్డి తెలంగాణకి వెళ్ళి మూటలు తీసుకొని మహారాష్ట్రకు పోతున్నాడు అని ఒక్కరోజు మాట్లాడిండా? మాట్లాడలే. ఆడ మహారాష్ట్రలో కాంగ్రెస్ చిచ్చు ఓడిపోయింది కాబట్టి బీజేపీ గెలిచింది కాబట్టి ఇక ఇప్పుడు చిలక పలుకు లెక్క పలుకుతా ఉన్నాడు. ఇన్ని రోజులు మాట్లాడిండా? మాట్లాడలే. ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు.
అవి పనిచేయలే. మహారాష్ట్రలో కాంగ్రెస్ కూటమి ఓటమికి కారణం కాంగ్రెస్ తెలంగాణ కర్ణాటక రాష్ట్రాల ప్రభుత్వాల యొక్క వైఫల్యాలే అలా ఆ కూటమికి వైఫల్యానికి ఓడిపోవడానికి కారణం.
అవు.
ఎందుకంటే హిమాచల్ ఎన్నికల పేరు చెప్పి కర్ణాటకలో గెలిచారు, కర్ణాటక ఎన్నికల ఫలితాలు చూపెట్టి తెలంగాణలో గెలిచారు.
అవును.
ఈ మూడు రాష్ట్రాల ఫలితాలను పెట్టించి ముగ్గురు ముఖ్యమంత్రులు తీసుకుపోయారు. చూడు, నన్ను చూడు, అందరూ మొత్తం మహారాష్ట్ర మొత్తం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే 10 సార్లు పోయిన కావచ్చు, ఆయన పోయిన సీట్లు మొత్తం ఓడిపోయినాయి.
అవు, రైట్. అది చూపిస్తా ఇప్పుడు మీకు. ఆ సీట్లు మొత్తం ఎట్టెట్ట ఓడిపోయినాయి కూడా చూపిస్తా మీకు. ఎక్కడెక్కడ పోయినా జర్ర ఒక 2 నిమిషాలు చూద్దాం. చంద్రాపూర్, రేవంత్ రెడ్డి ప్రచారం చేసినటువంటి చంద్రాపూర్ నియోజకవర్గంలో ఫస్ట్ ఏ పరిస్థితి ఉందో ఎట్టెట్ట ఉందో పరిస్థితి చూద్దాం ఒకసారి. చంద్రాపూర్ నియోజకవర్గం, చంద్రాపూర్ ఇది మహారాష్ట్రనే కదా. చంద్రాపూర్ అంటే సి.
చూడండి చూడండి అద్భుతాలు ఉంటాయి. చంద్రాపూర్ 71వ కాన్స్టిట్యున్సీ, రైట్. చూడండి ఇక్కడ చంద్రాపూర్లో, ఈ చంద్రాపూర్కి పోయి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రచారం చేసిండు. బాబు ఒక వీడియోలు ఉంటే పంపిరే, దండలు వేసుకొని పెద్ద పెద్దగా ప్రచారం చేసినాయి. సో గట్ల మహారాష్ట్రకు పోయి చంద్రాపూర్కి పోయి మహారాష్ట్రలో ప్రచారం చేసిండు. ప్రచారం చేస్తే ఆడ వచ్చినటువంటి ఓట్లు ఇక్కడ చూడండి, బీజేపీ పార్టీ ముందంజలో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ మీద 13,613 ఓట్ల మెజార్టీలా ఈయన ముందంజలో కొనసాగుతూ ఉన్నాడు. కిషోర్ అంటే ఆయన ముందంజలో కొనసాగుతున్న బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి ఆయనకు 42,506 ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీకి 28,893 ఓట్లు వచ్చినాయి. ఏది రేవంత్ రెడ్డి గారు ప్రచారం చేసినటువంటి చంద్రాపూర్ అనేటువంటి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ దుస్థితి ఇట్లా ఉన్నదన్నమాట. 13,000 ఓట్ల మెజార్టీలో ఉన్నాడు. ఇక అటు ఇటుగా ఇంకా మిగతా రౌండ్లు ఇంకా 11 రౌండ్లు ఉన్నాయి. ఆ రౌండ్లు అయిపోయే లోపల ఈ మెజారిటీ పెరిగేటువంటి అవకాశం కనపడతా ఉంది. కానీ ఇదేమన్నా ముందుకు వచ్చేటువంటి అవకాశం అయితే కనపడతలేదు అక్కడ ట్రెండ్స్ చూస్తూ ఉంటే. ఇంకా ఇంకొకటి చూద్దాం. ఇంకొకటి ఏంటిది, బోకార్ అనేటువంటి కాన్స్టిట్యున్సీలో అగో బోకార్ 85వ నెంబర్ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ కూడా మన రేవంత్ రెడ్డి గారు పోయి మహారాష్ట్ర బోకార్కి పోయి ప్రచారం చేసిండు. ప్రచారం చేసి దండలు వేయించుకొని మొత్తం ఇట్లా ఊపిగా ఈడ ఉన్న కాంగ్రెస్ వాళ్ళు జాకిలు అబ్బా మా అన్న పోయిండు ఊపిండు మొత్తం మలుపుకొస్తాడు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొస్తాడు అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఏమైందో చూడండి ఒకసారి. ఇక్కడ శ్రీజయ అశోక్ రావు అనేటువంటి బీజేపీ క్యాండిడేటు ఇక్కడ పప్పు బాబురావు అలియాస్ పప్పు బాబురావు అంట, ఆయన పేరు పప్పు బాబురావు, పప్పు లెక్కనే తుప్పు అయిపోయినాడు మొత్తం. సో ఈడ మొత్తం కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ మీద, బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద 13,420 13,420 ఓట్ల మెజార్టీలా కొనసాగుతూ ఉంది. మొత్తం 25 కౌంట్లు ఉన్నాయి. అక్కడ 7 కౌంట్లు అధికారికంగా ఇప్పటిదాకా వచ్చినాయి, ఇంకా రావాల్సి ఉంది. సో మొత్తము రౌండ్లు. సో ఇక్కడ 36,685 ఓట్లు ఈమెకు వస్తే ఈయనకి 23,265 ఓట్లు మన పప్పు అలియా పప్పు బాబురావుకి వచ్చినాయి అన్నమాట. సో ఇక్కడ కూడా మన రేవంత్ రెడ్డి గారు పోయి ప్రచారం చేసిర్రు. ప్రచారం చేస్తే ఇంత అద్భుతంగా రిజల్ట్ వచ్చి ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ వెనక పడ్డది, చేతికిలా పడ్డది. ఇక ఇంకొక నియోజకవర్గం ఏముంది, బోకార్ అయిపోయింది కదా, నయాగావ్. ఇప్పుడు నయాగావ్లో ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి. నయాగావ్లో ఎట్లా ఉందో మొత్తం 8-9 కాన్స్టిట్యున్సీలలో తిరిగిండు ఆయన. అన్నీ అంతే, అన్నీ ఒడివిగినాయి, ఒక్కటి లేకుండా. ఇగో నయాగావ్ వచ్చేసి ఈడ కూడా బీజేపీ పార్టీ ముందంజలో కొనసాగుతూ ఉంది. ఈడ కూడా 40,189 ఓట్లు బీజేపీ క్యాండిడేట్కి వస్తే కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్కి 21,361 ఓట్లు వచ్చినాయి. ఇక్కడ కూడా 18,000 ఓట్ల మెజార్టీలో బీజేపీ పార్టీ అభ్యర్థి ముందంజలో కొనసాగుతూ ఉన్నాడు, ముందంజలో పోతా ఉన్నాడు. సో ఇక్కడ కూడా బీజేపీ ఏం పేరు ఈయన పేరు సాంబాజీరావు పవారు ఇక్కడ గెలిచేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఆయన ముందంజలో కొనసాగుతా ఉన్నాడు. ఇక్కడ కూడా మన రేవంత్ రెడ్డి గారు పోయి ప్రచారం చేసి అద్భుతంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేసింది. కానీ అక్కడ ఉన్నటువంటి మరాఠీ ప్రజలు కాంగ్రెస్ పార్టీని వెనకకు నూకేసిరు అనమాట, వద్దని చెప్పేసి. సో ఇక్కడ ఇంకా నెక్స్ట్ ఇంకొక నియోజకవర్గం ఏంది మనోడు ప్రచారం చేసింది, నాందేడు నార్త్. నాందేడు నార్త్లో ఒకసారి చూద్దాం. నాందేడు నార్త్, నాందేడు నార్త్ 89 శివసేన. ఇక శివసేన అంటే ఇది మన ఈయనది షిండే వర్గం, షిండే వర్గం శివసేన. ఎందుకంటే ఈడ శివసేన ఉద్ధవ్ థాక్రే, ఉద్ధవ్ బాల్ థాక్రే, బాల్ సేవా థాక్రే వర్గం ఏమో కింద ఉన్నది. ఆయన కేవలము 6,000 ఓట్లే వచ్చినాయి. ఇక ఇక్కడ బీజేపీ పొత్తు, బీజేపీ శివసేన పొత్తులో ఉన్నది కాబట్టి ఈ పొత్తులో భాగంగా శివసేన నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తికి అక్కడ లీడ్లో ఉన్నాడు. 15,786 ఓట్ల ఆధిక్యంలో ఇక్కడ శివసేన ముందంజలో కొనసాగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ 8,830 ఓట్లు మాత్రమే వచ్చినాయి ఆయనకు. 15,000 మెజార్టీల వెనకకు, 15,000 ఓట్ల తక్కువలో ఆయన కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఈడ కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ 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 ఎనుముల రేవంత్ రెడ్డి గారు పోయి ప్రచారం చేసినటువంటి నియోజకవర్గము నాందేడు నార్త్ 86వ అసెంబ్లీ నియోజకవర్గం. ఇక నాందేడు నార్త్ అయిపోయిన తర్వాత ఇంకొకటి ఏంటిది, నాందేడు నార్త్ అయిపోయింది, Solapur city north, Solapur city north ఇది కూడా చూద్దాం. సోలాపూర్ సిటీ నార్త్ 248వ నియోజకవర్గం. ఇక్కడ కూడా బీజేపీ పార్టీ ముందంజలో కొనసాగుతూ ఉంది. ఇక చూడండి, సోలాపూర్ నార్త్ 248వ నెంబర్ ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. ఇందులో ఇక్కడ పోయి కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రచారం చేసిర్రు. ఈ ప్రచారం చేసినందుకు గాను ఇక్కడ బీజేపీ పార్టీ ముందంజలో కొనసాగుతూ ఉంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కాదు, ఏదైతే శరద్ పవార్ ఎన్సీపీ ఉన్నదో ఆ ఎన్సీపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కాదు, దాంట్లో భాగంగా పొత్తులో భాగంగా వీళ్ళు ఉన్నారు కాబట్టి ఈయన శరద్ పవార్ పార్టీ ఆయన వెనకాల ఉన్నాడు, సెకండ్ వరుసలో ఉన్నాడు. సో ఎంత 37,909 ఓట్లు బీజేపీ పార్టీ అభ్యర్థికి వస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వచ్చినాయి 19,847 ఓట్లు మన ఎన్సీపీ శరద్ పవార్ పార్టీకి వచ్చినాయి. 18,062 ఓట్ల మెజార్టీలో బీజేపీ పార్టీ ఈడ ముందంజలో కొనసాగుతూ ఉంది. ఇది బీజేపీ పార్టీ. ఈడ కూడా మన ముఖ్యమంత్రి గారు ప్రచారం చేసినటువంటి నియోజకవర్గమే. ఇంకా ఇంకొక నియోజకవర్గం ఏంది, సోలాపూర్ సిటీ, సోలాపూర్ సౌత్ ఉంది. ఇంకా సోలాపూర్ సౌత్లో కూడా ఈయననే ప్రచారం చేసిండు. సోలాపూర్ సౌత్ కూడా చూద్దాం, 251వ అసెంబ్లీ నెంబరు. సో ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ముందంజలో కొనసాగుతూ ఉంది. నాకు తెలిసి మరి ముఖ్యమంత్రి గారు ఇది ఒకసారి అయిపోయినాక చెప్తాను నేను మీకు. 44,136 ఓట్లు బీజేపీ పార్టీకి వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ కాదు, శివసేన ఉద్ధవ్ బాల్ థాక్రే వర్గం ఏదైతే ఉందో శివసేన, దానికి 19,505 ఓట్లు వచ్చినాయి. 24,631 ఓట్ల మెజార్టీలో బీజేపీ ముందంజలో కొనసాగుతూ ఉంది. మరి ముఖ్యమంత్రి గారు నిజంగా ఇప్పుడు మనం చూపించిన 6-7 నియోజకవర్గాలు చూపించినాము, ఈ అన్ని నియోజకవర్గాలలో బీజేపీ ముంగల కొనసాగుతూ ఉంది. మీరు ఆడికి పోయి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేందుకు ప్రచారం చేసిరా, లేకపోతే బీజేపీ పార్టీని గెలిపిస్తేందుకు ప్రచారం చేసిరా? అరే మీరు ఇన్ని నియోజకవర్గాలు చేస్తే ఒకటన్నా ఒకటన్నా కాంగ్రెస్ గెలవాలి, లేకపోతే కాంగ్రెస్ మిత్రపక్షము గెలవాలి, బీజేపీలు రెండో ప్లేస్లోనో మూడో ప్లేస్లోనో పడిపోవాలి. మీరు అంత పెద్ద అమ్రాబాద్ పులి కదా, అమ్రాబాద్ టైగర్ కదా, ఆ టైగర్ పోయి మహారాష్ట్రలో గర్జిస్తే ఎన్నిట్లలో గర్జించదో అన్నిట్లలో పోతుందా, అన్నిట్లలో పడిపోతుందా? ఎట్లా పడిపోతుంది అంటే అట్లా? ఈడ తెలంగాణలో 119 నియోజకవర్గాల్లో గర్జిస్తే 64 సీట్లలో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆడ 288 నియోజకవర్గాల్లో నువ్వు గర్జించినటువంటి ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా గెలవకపోతే ఇది ఎంత అవమానం, ఎంత అమ్రాబాద్ పులికి ఇది ఎంత అవమానం. ఇది ఆ పులి ఎట్లా మనుగడ సాధించేది ఎట్లా అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంది, బీజేపీ గెలుపు కోసమైనా ప్రయత్నం చేసిండా, అందుకే బీజేపీ దోస్తైనటువంటి అదానితో ఇక్కడైనా ఒప్పందాలు చేసుకుంటా ఉన్నాడా? మీ కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ ఏమో అదాని మీద రోజు తుపాకులు గన్ను పెట్టి తుపాకులు ఎక్కువ పెట్టి తూటాలు వెలుస్తూ ఉంటే ఈయననేమో అదానితోటి మంచిగా అలాయి బలాయి చేసుకొని ఆలింగనాలు చేసుకొని పుచ్చుకు పుచ్చుకు కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాడు. మరి ఈ లెక్క ప్రకారం మొత్తం చూస్తే నువ్వు రేపో మాపో బీజేపీలో వెళ్ళడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తూ ఉన్నావా? మాయమ్మ మాయమ్మ అని చెప్పేసి మన సోనియా గాంధీని చెప్తివి, మరి పుసుకులో నువ్వు రేపు మన బీజేపీలకు పోతే మరి మీ అమ్మ అప్పుడు ఏమవుతుంది, ఏమేమవుతుంది అనేది కూడా మనం తెలంగాణ సమాజం చూడాల్సినటువంటి అవసరం కూడా కనపడతా ఉంది. ఇది మొత్తము మహారాష్ట్రలో ఉన్నటువంటి పరిస్థితి.